వైసీపీ అధినేత జగన్ కి ఒక్కొక్కరు షాక్ ఇస్తున్నారు. పార్టీకి వీర విధేయులు అనిపించిన నేతలంతా నెమ్మదిగా పార్టీకి దూరం జరుగుతున్నారు. ఆళ్ల లాంటి నాయకుడు ఇప్పటికే బయటకు వచ్చేసి sharmila వెంట నడుస్తున్నానని క్లారిటీ ఇచ్చారు. తాజాగా వైసీపీకి గుడ్ బై చెప్పేసే జాబితాలో చేరారు మరో కీలక నేత. ఇది పార్టీకి నిజంగా పెద్ద షాకే. వైసీపీలో ఎవరు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్టీ అధినేత జగన్ కు వీర విధేయులు అనుకున్న వాళ్ళంతా ఒక్కొక్కరుగా పార్టీ వీడుతున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీ వీడారు. ఇప్పుడు అదే బాటలో మరో ఎమ్మెల్యే జగన్ కు షాక్ ఇవ్వబోతున్నట్టు టాక్. Rayachoti mla గడికోట శ్రీకాంత్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేయబోతున్న వార్తలు వస్తున్నాయి. చాలా కాలంగా ఆయన అజ్ఞాతంలోనే ఉన్నారు. చీఫ్ విప్ గా పదవిలో ఉన్నారు, కానీ పార్టీ కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొనడం లేదు. ఈ మధ్య కాలంలో ఆయన పార్టీ వేదికలపై ఎక్కడా కనిపించడం లేదు. శ్రీకాంత్ పై ప్రజల్లో వ్యతిరేకత చాలా ఉందని, అందుకే ఆయన స్థానంలో ఓ ఐఏఎస్ ను నిలబెట్టాలని జగన్ భావిస్తున్నారన్న వార్తలు వచ్చాయి. కానీ ప్రస్తుతం ఈ ప్రతిపాదన కూడా బ్రేక్ పడింది. అయితే ఈ సిటీపై చర్చలు కొనసాగుతున్న టైంలోనే గడికోట శ్రీకాంత్ రాజీనామాపై నిర్ణయం తీసుకున్నారని టాక్ వినిపిస్తుంది. పార్టీలో సరైన గుర్తింపు లేదని, కొనసాగడం కష్టంగా ఉందని సన్నిహితులతో చెప్పారట శ్రీకాంత్. పరిస్థితి బాగలేనప్పుడు ఇక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వడమే మంచిదని భావనలో ఉన్నానన్నారు. మరి what next అంటే మాత్రం త్వరలో క్లారిటీ ఇస్తానని చెప్పారు. గడికోట శ్రీకాంత్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రిపేర్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఆర్కేతో పాటు అడుగులు వేసేందుకు శ్రీకాంత్ సిద్ధమయ్యారని ఇప్పటికే sharmila తో మంతనాలు కూడా జరిపినట్టు తెలుస్తుంది. అయితే ఈ మొత్తం ప్రచారాన్ని వైసీపీ నేతలు మాత్రం ఖండిస్తున్నారు. డిపాజిట్లు కూడా దక్కించుకోలేని కాంగ్రెస్ పార్టీలోకి సీనియర్లంతా వీళ్ళంతా ఎందుకు వెళ్తారని, పైగా జగన్ రికమెండేషన్ తోనే కాంగ్రెస్ లో శ్రీకాంత్ ఒక మెట్టు ఎక్కారని గుర్తు చేస్తున్నారు. అలాంటి వ్యక్తి పార్టీ మారడం అసంభవం అని కొట్టిపాడేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన శ్రీకాంత్ రెడ్డి rayachoti నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది నుంచి చీఫ్ విప్ గా ఉన్నారు. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ కు రాజీనామా చేసిన జగన్ వెంట నడిచారు. ఇప్పుడు మళ్లీ వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరేందుకు ప్లాన్ చేస్తున్నారని టాక్. చూస్తుంటే పార్టీలో ఒక్కో కీలక నేత జగన్ కు దూరంగా జరుగుతూ sharmila వెంట నడిచేందుకు సిద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. మరి వైసీపీ ఫ్యూచర్ ఏంటో వెయిట్ అండ్ సీ.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.